నెల్లూరు జిల్లాలో మిచంగ్ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో నష్టాన్ని అంచనా వేస్తూ కేంద్ర బృందం సుడిగాలి పర్యటన చేసింది. కోవూరు నియోజకవర్గంలోని ఇనమడుగు గ్రామంలో దెబ్బతిన్న తమలపాకు పంటలను, లేగుంటపాడులో దెబ్బతిన్న అరటి తోటలను, కొత్తూరులో దెబ్బతిన్న నివాసాలను పరిశీలించింది. పంటపాలెం, నిడుగుంటపాలెం గ్రామాల్లో దెబ్బతిన్న రొయ్యల, చేపల చెరువును పరిశీలించి ఆయా ప్రాంతాల్లో బాధితులతో మాట్లాడుతూ నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. తుఫాను కారణంగా జిల్లా వ్యాప్తంగా కలిగిన నష్టాలపై తిక్కన భవన్లో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ పరిశీలించి జిల్లాలో వాటిల్లిన నష్టంపై కేంద్ర ప్రభుత్వానికి ఓ నివేదిక పంపనున్నట్లు వెల్లడించారు.
Some sort of taste of the fruits. But even though thin, the thick skin color turns black, it will taste.
1.5 एकड़ इस तरह नहीं सर, पंजर है, ये बनाना है हाँ, बनाना ये बनाना।
सब बनाना। बनाना का लॉस हो गया। बनाना बड़ा क्रॉप था।
हाँ हो सर।
कितने का लॉस हो गया?
लॉस ఎంత? मैंने सर
క్వాలిటీ మారిపోయినాయి సార్.
మరోవైపు సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఖరీఫ్ పంటలను కూడా కేంద్ర కరువు బృందం పరిశీలించింది. కదిరేపల్లిలో పంట నష్టపోయిన ఫోటో ఎగ్జిబిషన్ తిలకించారు. తమ ప్రాంతంలో ఏనాడు లేనంతగా కరువు విలయతాండవం చేస్తోందని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తిప్పేస్వామి వివరించారు. పంటలు చేతికి అందకపోవడంతో రైతులు నష్టపోయారని తెలిపారు. పంట నష్టపరిహారం చెల్లించి ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కరువు బృందానికి మొరపెట్టుకున్నారు. నష్టపోయిన పంటలను కూడా పరిశీలించిన అనంతరం కేంద్రానికి నివేదికను పంపించి వీలైనంత తొందరగా నష్టపరిహారం వచ్చే విధంగా చూస్తామని వారు తెలిపారు. జగనన్న ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు అందిస్తున్నామన్నారు ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా. టీడీపీ నేతలు ప్రభుత్వంపై అసత్యాలు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. కడపకు చంద్రబాబు ఇచ్చిన హామీలో ఒక్కటైనా నెరవేర్చారా అంటూ ప్రశ్నించారు. వార్డు మెంబర్గా గెలవలేని వాళ్లు వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేయడం హాస్యాస్పదమన్నారు.
నాయకులు నిజంగా సిగ్గు సరము లేదు వాళ్లకు. అసలు మాట్లాడే వాళ్ళకు మాట్లాడేదానికి వాళ్ళకు నైతిక హక్కు కూడా లేదు. మరి అలాంటి నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు. ఒక వార్డు మెంబర్గా గెలవని నాయకుడు, ఒక కార్పొరేటర్గా గెలవని నాయకుడు ఎక్కడి నుంచో తరమేస్తే ఇక్కడికి వచ్చి పడి ఈరోజు ఏదో కడప ప్రజల మీద మమకారం ఒలకబోస్తున్నాడు. మరి అతని అబ్బగాడు ఏదైతే అక్కడ ఏదో చూపించారంట, ఏది మన ఆడంతా రాజకీయంగా వాళ్ళు ఏదో ఎదిగారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు అక్కడి నుంచి తరిమేశారు? ఎందుకయ్యా మిమ్మల్ని తరిమేశారు? మీ కుటుంబాన్ని అక్కడ తరిమేస్తే ఇక్కడ వచ్చి పడ్డారు మీరు. సిగ్గు సరం లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకా కడప నగరం అభివృద్ధి జరుగుతున్న కళ్ళకి ఏం గంతులు కట్టుకుని తిరుగుతున్నారా మీరు?
తన విద్యాసంస్థలో మృతి చెందిన విద్యార్థినికి ఆసుపత్రి ఖర్చులకు సహాయం చేయమంటేనే నిరాకరించిన మాజీ మంత్రి నారాయణ ప్రజాసేవే మానవత్వం వంటి వాటి గురించి మాట్లాడడం హాస్యాస్పదమని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. మాజీ మంత్రి నారాయణపై మరోసారి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. నారాయణకు చిత్తశుద్ధి ఉంటే తన హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం గురించి ప్రజాక్షేత్రంలో బహిరంగ చర్చకు రావాలంటూ మరోసారి సవాల్ విసిరారు. తన స్వార్థం కోసం తన విద్యాసంస్థలో లక్షలాది ఫీజులు కట్టి విద్యను అభ్యసించే విద్యార్థులను మోసం చేస్తున్న నారాయణ నగర ప్రజలకు స్వార్థాన్ని విడిచి పనిచేస్తాడన్నది ప్రతి పౌరుడు ఆలోచించాలని కోరారు.
మనం ఎక్కడా పర్యటించాం, కానీ కేవలం ఒక బురద జల్లుతారు. సరేనాయా, చర్చకన్నా రండి, నేనేం చేశానో ప్రెస్ ముఖంగా నువ్వేం చేసావో ప్రజలకు తెలియజేస్తావంటే దానికి కూడా మేము రాము. దానికి కూడా మేము రాకుండా నోటికి వచ్చింది మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏమీ చేయలేదు. ఖచ్చితంగా నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించి మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజాక్షేత్రంలో ఒక డిబేట్, ప్రజలకి తెలియాల్సిన డిబేట్, ధైర్యంగా అధికారంలో ఉన్నవాడిని, గతంలో మీరు అధికారంలో ఉన్నారు, ప్రెస్ సాక్షిగా నెల్లూరు నగర ప్రజలకు నువ్వు చెప్పింది నువ్వు చెప్పు, నేను చెప్పేది నేను చెప్తాం, ఒక డిబేట్ పూర్వకంగా ప్రజలకు తెలియజేస్తాం నిజమేంటి అబద్ధం ఏంటి, ఒక వార్డులో ఎన్నెన్ని పనులు చేసాం. దాదాపు ఉదాహరణకి ఈ వార్డులో ఒక సంక్షేమం తీసుకుంటే కూడా ఈ ఒక్క మూడో డివిజన్కి 75 కోట్ల రూపాయలకు సంబంధించి ప్రజలకి నేరుగా అందించాం. ఈ విధంగా నెల్లూరు నగరం అంతా తీసుకుంటే దాదాపు ప్రజలకి 2000 కోట్ల రూపాయలు ప్రజలకి సాయం చేశాం. ఇది కాకుండా దాదాపు 800 నుంచి 900 కోట్ల రూపాయలు ఒక నెల్లూరు నగర నియోజకవర్గానికి నిధులు తీసుకురావడం జరిగింది, పనులు ప్రారంభించడం జరిగింది. ఎన్ని పార్కులు చేశాం, ఎన్ని స్కూల్స్ చేశాం, ఎన్ని అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకొచ్చాం, ఎన్ని రోడ్లు, చిన్న చిన్న రోడ్లు 30-40 సంవత్సరాలుగా పోదానికి ఇబ్బంది పడుతున్న రోడ్లని ఎన్ని పూర్తి చేశాం, ఎన్ని డ్రైన్.
తన రాజకీయ జీవితం వైసీపీతోనే ముడిపడి ఉందని, పార్టీ మారే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు డొక్కా మాణిక్య వరప్రసాద్. పార్టీలకు అతీతంగా గురజాల, పల్నాడు ప్రాంతాల అభివృద్ధికి కృషి చేయాలని ఆయన హితవు పలికారు. యువత రాజకీయాల్లోకి రావాలని ఆయన ఆశించారు.
చెప్పుకోదగిన ప్రోగ్రెస్. అందువల్ల ప్రోగ్రెస్ రావాలంటే పౌర సమాజం రాజకీయాలకు అతీతంగా ముందుకు రావాలి. పల్నాడులో ఆ నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. దానికి వివిధ వృత్తుల్లో ఉన్నవాళ్ళు, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా వివిధ వృత్తుల్లో బిజినెస్, జీవితం
ఇదే పార్టీలో కొనసాగుతారా లేకపోతే మార్పులు ఏమైనా?
పార్టీ ఇదే, వివిధ పార్టీలు మారే ఓపిక లేదు, ఓపిక లేదు.
ఇవ్వలేదు. అయినా ఇవ్వకపోయినా ఇదే పార్టీలో పట్టు
కొనసాగుతూ అవకాశం వస్తే పోటీ చేస్తాం.
పోటీ లేదన్నా వేరే యంగ్ బ్యాచ్ కుర్రోళ్ళు వచ్చారంటే వాళ్ళకి సపోర్ట్.
వైసీపీ నేతలు, ప్రజాప్రతినిధులు అన్ని వర్గాల ప్రజలను సమన్వయం చేసుకుని పార్టీ పటిష్టతకు కృషి చేస్తానని చిలకలూరుపేట నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు అన్నారు. తను నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, అందుకు సహకరించిన మంత్రి విడదల రజనీకి, ఇతర నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. తనకు నియోజకవర్గంలోని ప్రజల ఆకాంక్షలు తెలుసని, వారి సమస్యలు తెలుసని, వాటి పరిష్కారానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు ప్రకటించారు. రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో వైసీపీ జెండా నియోజకవర్గంలో రెపరెపలాడే విధంగా ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తానని పేర్కొన్నారు.
పార్టీ ఇచ్చిన ఆదేశాలను గౌరవ మంత్రివర్యులు విడదల రజనీ గారి చేతుల మీదుగా అందుకున్న ఈ పదవిని నా జీవితంలో నాకు వచ్చిన ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉంటానని, అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మరొకసారి తెలియజేసుకుంటూ మా గౌరవ మంత్రివర్యులు విడదల రజనీ గారికి, అలాగే నా సోదరుడు విడదల వేణుగోపీనాథ్కి మరియు మా వైఎస్ఆర్సిపి పార్టీ చిలకలూరుపేట నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు అందరూ వారు నాపై పెట్టిన నమ్మకాన్ని మేమందరం కలిసి రాబో ఎన్నికల్లో విజయాన్ని 2019 కన్నా ఇంకా మిన్నగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేసిన పథకాలు, చేస్తున్న కార్యక్రమాలు వీటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్ళి పూర్తి స్థాయిలో రాబో కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తలపెట్టిన భవిష్యత్ ప్రణాళికను ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి మేము అత్యధిక మెజారిటీతో గెలవాలని, మీ అందరి సపోర్ట్ కూడా మాకు ఉండాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన, మరీ ముఖ్యంగా నేను నాపై నమ్మకం ఉంచిన మళ్ళీ నేను చెప్పాలని.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో గత కొంతకాలంగా సాగుతున్న అక్రమ క్వార్జ్ క్వారీలను ఆకస్మికంగా తనిఖీ చేశారు టీడీపీ నేతలు. దీంతో అప్రమత్తమైన అక్రమ తరలింపుదారులు అక్కడికక్కడే తమ వాహనాలను వదిలివేసి పరారయ్యారు. ఘటనపై స్థానిక సైదాపురం తహసీల్దార్కు, ఇతర శాఖల అధికారులకు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, కురుగుండ్ల రామకృష్ణ కంప్లైంట్ చేశారు. అధికారులు పొంతనలేని సమాధానాలు చెప్పడంతో వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకున్న ఆదేశాల ప్రకారమే నడుచుకుంటున్నామంటూ అధికారులు తెలిపారు.
మీరే మీ ఎవరైనా అట్ట కాదని డైరెక్ట్ మీరు దొంగను పట్టుకొని
రెవెన్యూ ఉండైనా కానీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం అంటే
ఏమండి ఏమండి
అఫీషియల్ గా పై నుంచి ఎలా ఇన్ఫర్మేషన్ వస్తుందో దాన్నే ఫాలో అవుతున్నాను.
ఓకే, పైనుంచి ఏమి ఇన్ఫర్మేషన్ వస్తుంది?
పైనుంచి
దొంగతనం చేస్తుంటే వదిలేయమంటున్నారా?
పోనీ మీ సీఎం అని చెప్పారా?
వదిలేయమంటున్నారా? హలో, అట్టకాదు అమ్మారావు గారు, government lands లో ఇల్లీగల్ గా క్వార్ట్జ్ మైనింగ్ చేస్తా ఉంటే మీరు పట్టించుకోవద్దని ఏమన్నా పైనుంచి మీకు ఏమన్నా చెప్పారా?
Sir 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 sir
ఇన్స్ట్రక్షన్ ఉందా?
ఉంటే ఉందని చెప్పండి, ఇన్స్ట్రక్షన్ చూపించాలి, మేము కూడా పట్టించుకోము. ఇంకా
oral official గా ఓరల్ ఇన్స్ట్రక్షన్
ఓరల్గా ఏమి ఇచ్చారండి?
sir sir
ఓరల్గా ఏమి ఇచ్చారండి?
చెప్పండిలే.
sir sir.
పర్లేదు చెప్పండి, ఓరల్గా ఏమి ఇచ్చారు చెప్పండి. ఓరల్గా సైదాపురంలో ఎవరైనా సరే ఎక్కడైనా సరే గవర్నమెంట్ ల్యాండ్లైనా ఫారెస్ట్ ల్యాండ్లైనా లీజులున్నా లీజులు లేకుండా మైనింగ్ చేసుకోవచ్చు, దానికి అధికారులు పట్టించుకోకూడదు, అంతేనా మీకు ఇన్స్ట్రక్షన్?
పల్నాడు జిల్లా నరసరావుపేటలో కబ్జా గురి కాబోయిన ప్రభుత్వ స్థలాన్ని టీడీపీ ఇన్ఛార్జ్ చదలవాడ అరవింద్ బాబు పరిశీలించారు. నరసరావుపేటలో వైసీపీ నేతల కబ్జాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందన్నారు. కబ్జాదారులకు ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి అండదండలు ఉన్నాయన్నారు. ఖాళీగా కనిపించిన ఏ చిన్న ప్రభుత్వ స్థలాన్ని కూడా ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి అనుచరులు వదలడం లేదన్నారు. భూ కబ్జాలకు పాల్పడుతున్న ఎమ్మెల్యే గోపిరెడ్డిని నరసరావుపేట నుంచి ప్రజలందరూ వెలివేయాలని పిలుపునిచ్చారు.
ఇవాళ నర్సరావుపేట పట్టణంలో మరి బరంపేటలో కాపు ఆరామ సత్రం పక్కన మరి వైసీపీ కబ్జాదారులు, వైసీపీ కబ్జా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, దోపిడీ రెడ్డి, అదేవిధంగా వాళ్ళ అనుచరులందరూ కూడా ఇక్కడ ఈ కాపు ఆరామ క్షేత్రం పక్కన ఒక 6 సెంట్లు ఉంటే దీంట్లో పేద ప్రజలు ఇళ్లు వేసుకొని మరి ఆడబిడ్డలు, మహిళలు, మా అక్కజేళ్ళు అందరూ కూడా ఇల్లు వేసుకొని ఉంటే చిన్న చిన్న గుడిసెలు, రేకుల షెడ్ వేసుకొని ఉంటే మరి వైసీపీ నాయకులు దగ్గరుండి ఎమ్మెల్యే పంపించాడని చెప్పి దీన్ని ఆక్రమించుకోవడం జరిగింది. ప్రొక్లైన్ తీసుకొచ్చి ఈ స్థలం మొత్తాన్ని కూడా తవ్వటం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో ఇక్కడున్న ఇళ్లు కానీ వీటిని కూడా తీసేయడం జరిగింది. ప్రొక్లైన్ తోటి ఇల్లు మొత్తం తొలగించారు. అదేవిధంగా అడ్డం వచ్చిన ఆడపిల్లల మీద కూడా దాడి చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒక కబ్జా రెడ్డి, ఒక దోపిడీ రెడ్డి, ఇటువంటి రెడ్డి నిజంగా ఇటువంటి పనులు చేయించడం మంచి పనేనా? నిజంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎక్కడ స్థలం ఉంటే గవర్నమెంట్ ల్యాండ్ దాన్ని ఆక్రమించుకుంటున్నాడు. ఇవాళ మీరు చూశారు, నరసరావుపేట పట్టణంలో 5వ వార్డులో దాదాపు 4.5 ఎకరాల స్థలాన్ని క్రిస్టియన్ పేటలో మరి వైసీపీ కబ్జాదారులు వీళ్ళు దాన్ని ఆక్యుపై చేసుకుంటే మేము పిటిషన్ పెట్టి కలెక్టర్ గారికి పిటిషన్ పెట్టిన తర్వాత ఎంఆర్ఓ కమిషనర్ దగ్గరుండి దాన్ని ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఎక్కడ
చిత్తూరు జిల్లాలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు 2024లో ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ కుప్పం నియోజకవర్గంలో టీడీపీ అభిమానులు ఓం శక్తి అమ్మవారి దీక్ష చేపట్టారు. గుడిపల్లి మండలం పీబీ వాడ పంచాయతీ కమ్మగుట్టపల్లి గ్రామస్తులు ఓం శక్తి అమ్మవారి మాల ధరించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు.
జై టీడీపీ, మిగలేలా టీడీపీ.
కదిరి నియోజకవర్గంలో పలు గ్రామాల ప్రజలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు మంగళగిరి బయలుదేరారు. కదిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట్ల వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో పలు వాహనాల్లో వీరంతా బయలుదేరారు. తలుపుల, ఎన్పి కుంట, గాండ్లపేంట, నల్లచెరువు మండలాల నుంచి సుమారు 250 మంది వైసీపీ కార్యకర్తలతో పాటు బీజేపీ నేతలు కూడా బయలుదేరారు. వీరంతా చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరనున్నారు.
4.5 సంవత్సరం పాటు చూసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన
నేను వెనక్కి వస్తామంటే నేను వెనక్కి పోతా, అందరికీ అనుకూలం అంటే ముందర పెడితే.
చూసిన తర్వాత ఇదే పరిపాలన నెక్స్ట్కు మళ్ళా కొనసాగితే ఇంకా ఆంధ్రప్రదేశ్ చాలా ఇబ్బందులకు పాలవుతుంది. రాష్ట్ర ప్రజలు ఇప్పటికే అనుభవిస్తున్న కష్టాలు చాలు, వీటికి చమరగీతం పాడాలనే ఉద్దేశంతోనే మేము ఆ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యేదానికి రేపు విజయవాడ బయలుదేరతాం. 4.5 సంవత్సర కాలంగా ఎన్నో అగసాట్లు పడుతున్నటువంటి ప్రజానీకం చూసినాం. ఒకటి, రహదారులు చాలా ఇబ్బందికరం. ఎవరైనా కానీ కదిరి నుంచి ఎన్పి కుంట వరకు పోయిరండి, మీకు అర్థమవుతుంది. నేను చెప్ప.
కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అంతులేని అవినీతితో ఒక ఇరిగేషన్లోని 9 కోట్ల రూపాయల పైగా దోపిడీకి పాల్పడిన విధానాన్ని త్వరలోనే ఆధారాలతో సహా బయటపెడతామని బీజేపీ రాష్ట్ర కమిటీ సభ్యుడు గుండ్లపల్లి భరత్ కుమార్ తెలిపారు. కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్ అధికారం చేపట్టినప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వ నిధులను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న నిధులుగా చిత్రీకరించుకుంటూ ప్రజల్ని మోసం చేయడం తప్ప చేసిందేమీ లేదంటూ విమర్శించారు. కావలి ఎమ్మెల్యే అవినీతిని తెలుసుకున్న వైసీపీ అధిష్టానం ఇప్పటికే పక్కన పెట్టేందుకు ఆలోచిస్తుందని, ఒకవేళ అధిష్టానం రామిరెడ్డికి టికెట్ ఇచ్చినా ఓటమి పాల్గొనడం తథ్యమని జోస్యం చెప్పారు.
వైసీపీలో లేదు. తొందరలో, ఎందుకంటే తొందరలో కూడా అనౌన్స్ చేయబోతున్నటువంటి పరిస్థితుల పార్టీ సైడ్ నుంచి వాళ్ళ అంతర్గత విషయమైనా నేను ఎందుకు ఈ విషయం మీ ముందు పెడుతున్నానంటే, అతను చేసినటువంటి దోపిడీ, దుర్మార్గం, దౌర్జన్యం ఏ ఎమ్మెల్యే చేసినటువంటి పరిస్థితి కాదు. ఎవరన్నా విలేకరులు మాట్లాడితే విలేకరుల మీద కూడా, మీడియా మీద కూడా దౌర్జన్యం చేయించారు. అదేవిధంగా ప్రజల మీద దౌర్జన్యం చేయించారు. చాలామంది చనిపోవడానికి కారణమైంది. మనందరం చూసుకుంటే చాలా విషయాలు మీకు చాలా సార్లు నేను దృష్టి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ విధమైన దోపిడీ చేసి ఈరోజు డప్పులు కొట్టుకుంటూ, తాళాలు వేసుకుంటూ, ఈరోజు అనేకమైనటువంటి గొప్ప గొప్ప పాటలు పెట్టుకొని వారు వీధి వీధిలో తిరిగి ఇంటింటికి తిరుగుతూ మళ్ళా ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి, మీ ఇల్లు కూడా దోసుకుంటామనే పరిస్థితిలో ఈ యొక్క ఎమ్మెల్యే ఉన్నటువంటి పరిస్థితి.
తుఫాన్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా రైతులు నష్టపోతే కేవలం కొన్ని గ్రామాలనే కరువు గ్రామాలుగా ముఖ్యమంత్రి జగన్ ప్రకటించడం హేయనీయమని అఖిలపక్ష ప్రజా సంఘాలు మండిపడ్డాయి. కడప కలెక్టరేట్ ఎదుట కరువు తుఫాన్ వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుతూ అఖిలపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టాయి. కడప రైతాంగం తుఫాన్ వల్ల పంట నష్టపోతే ప్రభుత్వం కడప జిల్లాలో కనీసం ఒక్క మండలాన్ని కూడా కరువు మండలంగా ప్రకటించకపోవడం దారుణమన్నారు. రైతు పక్షపాతి ప్రభుత్వం చెప్పుకున్న జగన్ రైతుల పాలిటి రాక్షసుల్లా తయారయ్యాడని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆదుకో రైతాంగాన్ని విస్మరించిన జగన్మోహన్ రెడ్డి సర్కార్ డౌన్ డౌన్ జగన్. రాష్ట్రంలో ఖరీఫ్, రబీ రైతు సీజన్లలో తగినంత వర్షపాతం నమోదు కాకపోవడం వల్ల సాధారణ సాగు విస్తీర్ణానికి కూడా నోచుకోనటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొన్నది. 448 మండలాలలో కరువు విలయతాండవం చేస్తూ ఉంది అని దీన్ని మరవక ముందే మించౌక్ తుఫాను వచ్చి మళ్ళీ తిరిగి అరాకొరగా వేసినటువంటి పంటలను కూడా ఇవాళ పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో రైతాంగం విలవిల్లాడుతూ ఉంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాంచుకున్నట్లు జగన్మోహన్ రెడ్డి సర్కారు ఇవాళ మాటలు చూస్తే కోటలు దాటుతూ ఉన్నాయి తప్ప ఆచరణ చూస్తే గడప దాటనటువంటి దౌర్భాగ్య స్థితి, ఇంకా మీనా వేషాలు లెక్క పెట్టేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. మేము అడుగుతూ ఉన్నాం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ఎదుట ఆందోళన కార్యక్రమం సందర్భంగా ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని. రాష్ట్రంలో తక్షణం కరువు వల్ల తుఫాను వల్ల నష్టపోయినటువంటి పంటల వివరాలను తక్షణం నమోదు చేసి ఇవాళ స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఎంతైతే నష్టం జరిగిందో ఆ నష్టం ప్రకారం ప్రస్తుత పెట్టుబడుల ప్రకారం నష్టపరిహారం, పంటల బీమా పెట్టుబడి రాయితీ పరిహారాన్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో స్వల్పకాలికాలైనటువంటి పెసర లేకపోతే అలసంద లేకపోతే
శ్రీ సత్యసాయి జిల్లా కొడికొండ చెక్పోస్ట్ వద్ద పెద్ద మొత్తంలో గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కంటైనర్లో బెంగళూరుకు తరలిస్తున్న ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గంజాయి తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు దాడులు చేశారు. ఈ గంజాయి విలువ 5 కోట్లు ఉంటుందని సమాచారం. నెల్లూరులో ఓ బంగారు వ్యాపారింట్లో భారీ చోరీ చేశారు ఆగంతకులు. 25 లక్షలు విలువ చేసే బంగారు నగదు అపహరణకు గురైనట్లు సమాచారం. గేవర్జన్ జైన్, విమల్ జైన్ దంపతులు గత కొంతకాలంగా ఇంట్లోనే బంగారు కుదువ వ్యాపారం చేస్తున్నారు. తాకట్టు పెట్టిన బంగారం విడిపించుకునేందుకు వచ్చినట్లుగా ఇంట్లోకి చొరబడిన దుండగులు దంపతులను బంధించి చోరీకి పాల్పడ్డారు. ముగ్గురు దుండగులు ఈ ఘటనకు పాల్పడినట్లు బాధితులు తెలిపారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
అనంతపురం జిల్లా సింగనమల తహసీల్దార్ కార్యాలయం వద్ద 2 రోజులుగా వివిధ రూపాల్లో నిరసన తెలిపిన అంగన్వాడీలు వరి గడ్డి తింటూ వినూత్న నిరసన తెలిపారు. తమకు గౌరవ వేతనం 26,000 ఇవ్వాలని, మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ కేంద్రాలుగా మార్చాలని, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, పదవీ విరమణ సమయంలో 5 లక్షలు ఇవ్వాలన్న డిమాండ్లతో తమ నిరసన తెలుపుతున్నారు.
గ్రాంటిటీ అమలు చేయాలి, చేయాలి, చేయాలి. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీ.
తమ డిమాండ్లు నెరవేర్చాలంటూ అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న నిరసనలకు ప్రభుత్వం ఏమాత్రం చెల్లించట్లేదు. అంగన్వాడీ కేంద్రాలకు తాళాలు వేసి నిరసనకు దిగిన వర్కర్స్ చర్యకు ప్రతిచర్యగా ఆ తాళాలు పగలగొట్టి కేంద్రాలను తెరుస్తున్నారు అధికారులు. kakinada rural పరిధిలోని కొన్ని కేంద్రాలను ఎంపీడీఓ, పంచాయతీ కార్యదర్శి, సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్, మహిళా పోలీసుల ఆధ్వర్యంలో తాళాలు కోపించి అంగన్వాడీ సెంటర్లను తెరిపించారు. రేపు నుంచి యథావిధిగా కేంద్రాలు నడుస్తాయని తెలిపారు.
ఇంకా కాకి కబురు పంపలేదేమనుకున్నా.
సివిల్ సర్వెంట్ హోదాను వెంటనే ఇవ్వాలని, అలాగే 8 గంటల పనిభారం కల్పించాలని కోరుతూ All India Dak Sevak, National Gramin Dak Sevak ఆధ్వర్యంలో కడపలోని పోస్టల్ సూపరింటెండెంట్ కార్యాలయం ఎదుట పోస్టల్ సంఘాలు ధర్నా నిర్వహించాయి. తమ న్యాయమైన సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశాయి. కమలేష్ కమిటీ సిఫార్సు చేసిన బంచింగ్ అమలు చేయాలన్నారు. 7వ వేతన కమిటీలో అమలు కాని అన్ని అంశాలను కేంద్రం అమలు చేయాలన్నారు. టార్గెట్ మేళాల రూపంలో జీడీఎస్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలు పరిష్కారం చేయాలన్నారు.
కేంద్ర యొక్క జీడిఎస్ నాయకుల పిలుపు మేరకు ఈ యొక్క స్ట్రైక్ మేము చేస్తున్నాము. 12/12/2023 నుంచి ఈ యొక్క నిరవధిక సమ్మెలో వెళ్తున్నాము. ఈ యొక్క సమ్మె యొక్క ముఖ్యమైన అంశాలు ఏమంటే, మాకు కేంద్ర ప్రభుత్వం కమలేష్ చంద్ర కమిటీ అని ఒక కమిటీ వేసింది. ఈ యొక్క కమిటీ చాలా ఉన్నటువంటి విషయాలు కొన్ని మాత్రమే ఇచ్చినారు. మిగతా అన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి ఇవ్వలేదు. దానికి గాను మీ యొక్క నిరవధిక సమ్మె చేస్తున్నాము. అలాగే మేము 12, 24, 36 అనే యొక్క సీనియర్ జీడిఎస్ సీనియారిటీలో ఉన్నటువంటి వాళ్లకు ఇంక్రిమెంట్ ఇస్తామని కమలేష్ చంద్ర కమిటీ వాళ్ళు మాకు హామీ కూడా ఇచ్చి ఉన్నారు. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్టు ఇంతవరకు కూడా అమలు చేయలేదు. ఇది అలాగే యొక్క 180 రోజులు లీవ్ ఎన్కాష్మెంట్ యొక్క దానిని కూడా ఇంతవరకు అమలు చేయలేదు. అలాగే మాకు 8 గంటల పని దినాన్ని కల్పించి దానికి తగిన జీతము మాకు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇప్పుడు.
ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించకపోతే జగన్ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ హెచ్చరించింది. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చేపట్టిన 36 గంటల కలెక్టరేట్ ధర్నాను ప్రారంభించారు. ఈ ధర్నాలో జిల్లా నలుమూల నుంచి పెద్ద సంఖ్యలో ఆశాలు పాల్గొన్నారు. ముందుగా స్థానిక ఏలూరు జూట్ మిల్ నుంచి ప్రదర్శనగా కలెక్టరేట్ చేరుకున్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా తక్షణమే వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. విధి నిర్వహణలో చనిపోయిన ఆశా వర్కర్లకు 10 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని కోరారు.
ఆశా వర్కర్స్కి కనీస వేతనాలు చెల్లించాలని, పని భారాన్ని తగ్గించాలని, ప్రభుత్వ సెలవులు, మెడికల్ లీవులు, మెటర్నిటీ లీవు ఇవ్వాలని, ఏ కారణంతో చనిపోయినా 10 లక్షలు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఇప్పుడు ఇస్తున్నటువంటి వేతనంలో సగం పెన్షన్గా ఇవ్వాలని, కుటుంబంలో అర్హులైనటువంటి వారికి ఆశా వర్కర్ ఉద్యోగం ఇవ్వాలి అనే డిమాండ్ల సాధన కోసం డిసెంబర్ 14, 15 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నా, వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఏలూరు జిల్లాలో, ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లందరూ కలెక్టరేట్ దగ్గరికి పెద్ద ఎత్తున వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నాలు, వంట వార్పు కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల ఆరోగ్యాన్ని, వైద్యాన్ని గాలి కొదిలేసేటటువంటి పనిచేశారు. ప్రైవేటు హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్కి ఈరోజు ప్రజల ప్రాణాలని వదిలేసేటటువంటి పని చేశారు. డబ్బులుంటే వైద్యం చేయించుకోండి, లేకపోతే మీ చావు మీరు చావండి అనే పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం.
చిత్తూరు జిల్లా సోమల మండలం ఆవులపల్లిలో ఉద్రిక్తత నెలకొంది. ప్రచారం చేస్తున్న బీసీవై పార్టీ కార్యకర్తలపై వైసీపీ నేతలు దాడికి పాల్పడ్డారు. దీంతో ఇరు పార్టీల కార్యకర్తలతో పాటు మహిళలను అదుపులోకి తీసుకుని పీఎస్కు తరలించారు పోలీసులు. ఈ ఘటనపై బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ ఫైర్ అయ్యారు. అక్రమంగా అరెస్ట్ చేసిన తమ కార్యకర్తలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
పుంగనూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఉన్న రైతులకి ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, మరీ ముఖ్యంగా ఆయన డైరీకి సంబంధించి సదము సోమల మండలంలో ఉన్న రైతులు ఏ విధంగా నష్టపోతున్నారు, ఏ విధంగా వాళ్ళని దోపిడీ చేస్తున్నారనే దాని మీద ఈ నెల 15వ తేదీ రైతు భేరీ కార్యక్రమాన్ని తలపెట్టి దానికి సంబంధించి గత 4వ తేదీన ప్రకటించడం జరిగింది. ఈ రైతు భేరీ కార్యక్రమానికి, ఈ రైతు భేరీ కార్యక్రమం గురించి రైతుల్లో ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి భారత చైతన్య యువజన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు సోమల మండలంలో రైతుల్ని, పల్లెల్లో ప్రజల్ని కలుస్తుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన గూండాలు మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద, వాళ్ళకు సంబంధించిన వాహనాల మీద, మహిళల మీద దాడి చేసి వాళ్ళని దుర్భషలాడి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తే దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్కి సమాచారం అందిస్తే వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సోమల ఎస్ఐ వాళ్ళ సిబ్బందితో వెళ్ళి దాడి చేసిన వాళ్ళని, అక్కడ గొడవ సృష్టించిన వాళ్ళ గురించి ఏం మాట్లాడకుండా ఎవరైతే శాంతియుతంగా పల్లెల్లో ప్రచారం చేసుకుంటున్నారో వాళ్ళనందరినీ కూడా తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం.
చిత్తూరు కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు బీజేపీ శ్రేణులు. తుఫాను ప్రభావంతో నష్టపోయిన రైతులను తక్షణం ఆదుకోవాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు చంద్రశేఖర్ నాయుడు డిమాండ్ చేశారు. సీఎం జగన్ కేవలం హెలికాప్టర్ ద్వారా సర్వే చేయడం సరైన పద్ధతి కాదన్నారు. కేంద్ర ప్రభుత్వం నివేదిక పంపాలని రాష్ట్ర సర్కార్ని కోరిన స్పందన లేదని ఆరోపించారు.
కోసం ప్రభుత్వం ఇది, మేము రైతులను ఆదుకున్నాం. రైతు భరోసా కేంద్రం అంటే ఏ రైతు భరోసా కేంద్రం పనిచేస్తున్నది? ఇప్పుడు నష్టం జరిగిన తూర్పు ప్రాంతంలో రైతు భరోసా కేంద్రాల వల్ల రైతులకు ఒరిగిందని ఏమన్నా ఉందా? ఏమీ లేదు. కేవలం మీరు మీ డాంబికాలు పలుకోవడం కోసం, ఓట్లు వేయించుకోవడం కోసం మీరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కానీ రైతులను ఎక్కడా నిజంగా ఆదుకున్న దాఖలాలు లేవు. కాబట్టి వెంటనే మీరు స్పందించి రైతులకు నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా ఏ ఏ పంటలు నష్టపోయారో వాళ్ళకందరికీ ఆ పంటకు సంబంధించిన విత్తనాలను, పురుగు మందుల్ని, పెట్టుబడి సాయాన్ని మీరు వెంటనే ఉచితంగా అందించి రైతులను ఆదుకోకపోతే భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాబోయే కాలంలో భారీ ఎత్తున మేము నిరసన కార్యక్రమాలను చేపడతామని చెప్పేసి.
ఎన్నికలకు ముందు ఎన్నెన్నో హామీలతో అంగన్వాడీ కార్యకర్తలను ఆకాశానికి ఎత్తిన జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టాక హామీలన్నింటినీ విస్మరించారని కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు. సమస్యల పరిష్కారాన్ని కోరుతూ గత కొద్ది రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్న కోవూరు అంగన్వాడీ కార్యకర్తలకు ఆయన మద్దతు ప్రకటించారు. రానున్నది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమేనని, అధికారం చేపట్టగానే అంగన్వాడీల సమస్యకు పరిష్కారం చూపేలా చర్యలు చేపడతామని వెల్లడించారు.
పొందినటువంటి పరిస్థితి ఉంది. కానీ రాష్ట్రంలో చూపించబట్టి ఈ రోజు మనం ఈ సమ్మెలో పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు పాదయాత్ర సందర్భంగా చేసిన వాగ్దానాలు ఏది?
శ్రీశైల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ పరివార దేవాలయాల హుండీల లెక్కింపు కార్యక్రమం చేపట్టారు అధికారులు. హుండీ లెక్కింపులో 6,14,22,180 రూపాయల నగదు, 400 గ్రాములకు పైగా బంగారం, 10 కేజీల వెండిని స్వామివారికి భక్తులు కానుక రూపంలో అందజేశారని ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు. నగదు, ఆభరణాలతో పాటు విదేశీ కరెన్సీ రూపంలో పలువురు భక్తులు కానుకలు వేశారని చెప్పారు. గత కార్తీక మాసం కంటే స్వల్పంగా మల్లన్న స్వామి ఆదాయం పెరిగిందన్నారు ఆలయ EO. That's all for now. Keep watching News360. నిజం ఆలోచన మారుస్తుంది.